మానవ పరిణామ క్రమంలో జరిగే గుణాత్మక పురోభివృద్ధి వెనుక ఎందరో మహనీయుల త్యాగాల కృషి ఉన్నదని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేర్కొన్నారు. తెలంగాణ సాధన కోసం జరిగిన త్యాగాల క్రమం కూడా అలాంటిదేనన్నారు. బీఎస్పీ నుంచి వచ్చిన వాళ్లందరి మనసులో ఏముంటుందో తనకు తెలుసన్నారు. సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం ఎర్రవల్లిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆధ్వర్యంలో ప్రవీణ్ కుమార్ గులాబీ పార్టీలో చేరారు. ఆయనతో పాటు పలువురు నేతలు బీఆర్ఎస్లోకి చేరారు. వారికి కేసీఆర్ కండువ కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడారు. రాజకీయాల్లో అనేక కష్టాలు వస్తాయని, తట్టుకుని నమ్మిన సిద్ధాంతం కోసం ముందుకు సాగాలని కేసీఆర్ సూచించారు. దేశానికి ఆదర్శంగా రాష్ట్ర సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టామన్నారు. ఎన్ని కష్టాలు ఎదురైనా, ప్రలోభాలు పెట్టినా తెలంగాణ వాదాన్ని వదల్లేదని, అనుకున్నది సాధించినట్లు తెలిపారు. అనేక చర్చలు, మేధోమథనం అనంతరమే రైతు బంధు తెచ్చామని, సాగునీటి ప్రాజెక్టులను తేవటంతో రాష్ట్రంలో 3 కోట్ల టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతోందన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు నమ్మి ప్రజలు మోసపోయారని, ఒకసారి ఓడితే నష్టమేమీ లేదన్నారు.
దయచేసి
తెలంగాణ వాదం, బహుజనవాదం రెండు ఒక్కటే కాబట్టి తాను బీఆర్ఎస్లో చేరినట్లు ప్రవీణ్ కుమార్ తెలిపారు. తాను అమ్ముడు పోయాడని సోషల్ మీడియాలో వస్తున్న దుష్ప్రచారాలను నమ్మొద్దు అంటూ కార్యకర్తలకు ఆయన సూచించారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయదుందుభి మోగిస్తుందని పేర్కొన్నారు. తాను పార్టీ మారుతున్నట్లు అధ్యక్షురాలు మాయావతికి ముందుగానే చెప్పి ఆమె అనుమతితోనే రాజీనామా చేసినట్లు ప్రకటించారు.
సంజయ్ గారు స్టేట్ సెక్రటరీ, మల్లేష్ యాదవ్ గారు స్టేట్ సెక్రటరీ, రాజారత్నం గారు, మంద శ్యామ్ గారు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, జన్ను స్వరూప గారు నార్త్ జోన్ కన్వీనర్, దాసరి ఉష గారు పెద్దపల్లి నుంచి మొన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి దాసరి ఉష గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, రాంబాబు నాయక్ గారు, రాకేష్ గారు.